హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిన్నటి రోజు నేను ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగుల పెన్షనర్ల బకాయిలకు సంబంధించి తాజా సమాచారం అని చెప్పి ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో ఎక్కువ మంది చూడటం కూడా జరిగింది. అయితే కొంతమంది తమ సందేహాల్ని తెలియజేశారు, వారికి సమాధానం కూడా ఇచ్చాను. కాబట్టి పరిపూర్ణంగా ఇవ్వలేకపోయినటువంటి ఆలోచన అయితే నాలో కలిగింది. కాబట్టి వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలు కొన్నింటిని తీసుకుని వాటికి సమాధానాలు ఈ వీడియోలో చెప్పదలిచాను. పూర్తిగా చూడండి, వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ అనుమానాల్ని నివృత్తి చేసుకోవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పటివరకు Ajay Column ని కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారంతో మీకు వీడియోని అందిస్తాను. మొదటగా నేను చేసినటువంటి వీడియోకి సంబంధించి చాలామంది thanks చెప్పారు, వాళ్ళకి welcome. ఎప్పుడు మీలాంటి శ్రోతల అభిమానం, స్పందన నాకు కావాలి. వాళ్ళలో విజయ్ కుమార్ గారు, బివిఎన్ మూర్తి గారు, వెంకటరమణ గారు, పోలినేని శ్రీనివాస్ గారు, ఇంకా తదితరులందరూ కూడా చాలామంది నన్ను అప్రిషియేట్ చేశారు, వారికి thanks. అదేవిధంగా కొంతమంది ఎవరికైతే మీకు బెనిఫిట్స్ వచ్చినాయో మీరు తెలియజేయండి అని చెప్పాను. దానికి కూడా స్పందించి వాళ్ళు వాళ్ళకి వచ్చినటువంటి బెనిఫిట్స్ కూడా పెట్టారు. ఈశ్వరరావు గారు అని చెప్పి APGLI క్లోజర్ అమౌంట్ నాకు డిసెంబర్ ఇరవై ఐదున క్రెడిట్ అయిందని చెప్పారు. పూర్ణ టీచర్ గారు ఇరవై మూడులో నేను ఆపరేషన్ చేసుకున్నటువంటి బిల్లుని రియంబర్స్మెంట్ బిల్ పెడితే అది కూడా డిసెంబర్ ఇరవై ఐదు క్రెడిట్ అయిందన్నారు. చంద్రశేఖర్ గారు అయితే చాలా పర్టికులర్గా క్లియర్గా ఫిబ్రవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రిటైర్ అయ్యాను, ట్రెజరీకి బిల్ సబ్మిట్ చేసింది జూన్ ఇరవై నాలుగు, నాకు డిసెంబర్ ఇరవై ఐదున అమౌంట్ పడిందని చెప్పారు. వీరు కూడా అందరూ కూడా thanks అండి. ఇంకా వాళ్ళ ప్రశ్నలకి, ఇంపార్టెంట్ ప్రశ్నలకి సమాధానం చెప్తాను. మొదటగా కేవీఎస్ నాయుడు అనేవారు రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ పదిన మెడికల్ బిల్లు అప్లై చేశాను, ఇప్పటికీ రాలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి సార్ మీ పూర్తి వివరాలు ఒకసారి చూడండి. మీ బిల్లు యాభై వేల కన్నా లోపల ఉందా, యాభై వేలకు పైన ఉందా అనేది ఒకటి గమనించాలి. రెండోది, మీరు ఆపరేషన్ కానీ లేదన్నా చూపించుకున్నటువంటి హాస్పిటల్ రికగ్నైజా లేకపోతే రికగ్నైజ్డ్ కాదనేటువంటి ఒక విషయం ఒక విషయాన్ని చూడాలి. రికగ్నైజ్డ్ కాకుండా కాకుండా ఉంటే మళ్ళీ ఇవి సెక్రటరీకి వెళ్ళి జిఐడికి వెళ్ళి మళ్ళీ అప్రూవల్ కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మొదటగా మీరు ఏ మీ ప్రధాన కార్యాలయం నుంచి పంపించుంటారు కాబట్టి ఆ కార్యాలయంలో ఎంక్వైరీ చేయండి. బిల్లులు ఉంటే బిల్ నెంబర్ తెలుసుకొని మీ సంబంధిత ట్రెజరీలో ఒకసారి కనుక్కోండి. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో మీరు పంపిన ఇంకా రాలేదు అంటే మరి స్క్రూటినీలో ఏదైనా ప్రాబ్లం ఉందా ఏంటి అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి కాబట్టి మీరు ప్రత్యేకించి మీ ఆఫీసులో ఒకసారి వాళ్ళని అడిగి వివరాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది సార్. అదేవిధంగా రామ్మూర్తి గారు కూడా ఇదే విధంగా చెప్తున్నాడు, రెండు వేల ఇరవై రెండులో నేను పంపాను మెడికల్ బిల్లు, ఆల్రెడీ నేను చాలా ఓల్డ్గా పన్నెండులోనే రిటైర్డ్ అయ్యానన్నారు. మీరు మీకు కూడా అదే పరిస్థితి సార్. మీ ఆఫీస్ నుంచి ఆ బిల్లు ఎప్పుడు పోయింది, ఆ బిల్ నెంబర్ తెలుసుకొని ట్రెజరీలో ఒకసారి ఎంక్వైరీ చేయండి. దాదాపుగా మెడికల్ బిల్స్కి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై తేదీ వరకు ఏ అయితే ట్రెజరీకి బిల్లులు ఎన్నియో ఆ బిల్లులన్నీ కూడా నిన్న డిసెంబర్ ఇరవై ఐదున నగదు పడటం, క్రెడిట్ కావడం జరిగింది. కాబట్టి ఒక్కసారి మీ ఆఫీసులోనూ ట్రెజరీలోనూ ఎంక్వైరీ చేయగలరు సార్ మీరు. దాని తర్వాత సంగీతరావు గారు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో రిటైర్డ్ అయ్యాను, ఈఎల్ బిల్లు శాంక్షన్ కాలేదు అన్నారు. అయితే ఇక్కడ ఒకటి సార్, మీరు ఎప్పుడు రిటైర్ అయ్యారు అయ్యే అయ్యారు అనేది క్రైటీరియా కాదు, మీ బిల్లు ఎప్పుడు సబ్మిట్ చేశారు, ట్రెజరీకి సిఎఫ్ఎంఎస్కి ఎప్పుడు వెళ్ళింది అనేదే సార్ అక్కడ మెయిన్. కాబట్టి అది ఆ డేట్ చూసుకోండి. ఆ డేట్ చూసుకున్న తర్వాత ఎప్పటి వరకు ఈ ఈఎల్ బిల్స్ అయినాయి అనేది నేను చెవిలో చెప్తాను, ఒకసారి టాలీ చేసుకోండి మీరు. అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ గ్రాట్యుటీ గాని ఈఎల్ అని చెప్పారు నాగసాయి గారు. వీరందరూ కూడా మన బెనిఫిట్స్ ఎప్పటి వరకు వచ్చినాయి అనేది మరొక్కసారి కూడా నేను క్లారిటీగా చెప్తాను లాస్ట్లో, అప్పటి వరకు చూడండి. ఈ అదే ప్రశ్న చాలామంది కూడా నేను ఇరవై నాలుగులో రిటైర్డ్ అయ్యాను, బెనిఫిట్స్ రాలేదు, ఎంతకాలం చూడాలని చెప్పి వర్షం వాళ్ళు రాశారు. ఇరవై నాలుగు అన్నప్పుడు మీరు డేట్ కూడా ఉండాలా, రిటైర్డ్ అయిన డేట్ ఉండాలా, ప్లస్ మీ బిల్స్ ఎప్పుడు అయినాయి, ఈ రెండు అంశాలు మీరు దృష్టిలో పెట్టుకోవాలి సార్. రిటైర్ అయింది ఒక్కటే కాదు, రిటైర్తో పాటు మీ బిల్స్ ఎప్పుడు వెళ్ళినాయి అనేటువంటి దృష్టిలో పెట్టుకుంటే మనం ఎవరినా కొన్ని అడిగేసి సమాచారాన్ని తీసుకొని సేకరించి నాకు తెలిసినంత మేరకు ఆ సమాచారాన్ని మీకు తెలియజేయటం జరుగుతుంది సార్. ఇదే ప్రశ్న చాలామంది అడుగున్నారు, మేము ఆగస్టులో రిటైర్డ్ అయి ఉన్నాము ఇంకా రాలేదని, ఈ విధంగా చాలామంది కూడా అడుగున్నారు. తర్వాత నేను ముప్పై ఒకటి డిసెంబర్ ఇరవై ఒకటిలో రిటైర్డ్ అయ్యాను. మొదటిసారి బిల్ చేసినప్పుడు రిజెక్ట్ అయింది, మరలా చేశాను, అప్రూవ్ అయింది, సిఎఫ్ఎంఎస్లో ఉంది అంటున్నారు, కానీ ఇంతవరకు రాలేదు అన్నారు. అయితే ఇక్కడ ఒక సందేహం సార్, మీరు ఇరవై ఒకటి డిసెంబర్లో అన్నారు కాబట్టి మీకు ఎన్కాష్మెంట్ ఎర్ఎల్యూ అసలు పూర్తిగా రాలేదా, లేకపోతే ఎన్కాష్మెంట్ ఆఫ్ ఎర్ఎల్యూ వచ్చి డిఫరెన్స్ రాలేదా అనేది ఇక్కడ సమస్య. ఎన్కాష్మెంట్ ఆఫ్ ఎర్ఎల్యూ పూర్తిగా రాలేదంటే మాత్రం మీరు తప్పనిసరిగా మీ ఆఫీస్ నుంచి ఎంక్వైరీ చేసి ట్రెజరీలో అడగాలి. ఎందుకంటే అన్ని రోజులు లేదు, అందరికి కూడా ఎన్కాష్మెంట్ ఆఫ్ ఎర్ఎల్యూ అనేది ఇచ్చేశారు. ఈ డిఫరెన్స్ మాత్రం రావాల్సి ఉంటే మాత్రం ఎవరికి రాలేదు, దానికి సంబంధించినటువంటి బిల్స్ కూడా ట్రెజరీకి వెళ్ళలేదు. కాబట్టి ఆ రెండింటి తేడా గమనించండి మీరు. డిఫరెన్స్ అయితే మటుకు వెళ్ళలేదు, ఎందుకంటే సిఎఫ్ఎంఎస్ సిఎఫ్ఎంఎస్ని వాళ్ళు ఎనేబుల్ చేయలేదు. కాబట్టి ఆ బిల్స్ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ పీరియడ్లో రిటైర్డ్ అయిన వాళ్ళందరూ కూడా ఎవరికి కూడా అవి పడలేదు. కాబట్టి మీకు అసలు పూర్తిగా రాలేదా లేకపోతే డిఫరెన్స్ రావాలేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి సార్ మీరు. తర్వాత లక్ష్మీ గారు, నేను రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటి రిటైర్డ్ అయ్యాను, నాకు ఈఎల్ అమౌంట్ వచ్చింది, కొంత వచ్చింది కొంత రాలేదు అన్నారు. మరి అది క్లారిటీ లేదు, కొంత వచ్చింది కొంత రాలేదు అంటే మీకు దాంట్లో జనరల్గా ఏంటంటే హెచ్ఓడీలో గారు అక్కడ ఉన్న వాళ్ళకి ఏంటంటే రెండు బిల్స్గా వస్తూ ఉంటాయి. అది ఉమ్మడి స్టే స్టేట్లో ఒకటి, తర్వాత సపరేట్ అయిన స్టేట్, అది రెండు దఫాలుగా రెండు అమౌంట్లు వస్తాయి. మరి మీకు కొంత వచ్చింది అంటున్నారు, మరి అది కూడా క్లారిటీ లేదు. ఒకసారి మీరు మీ ఆఫీసులో కూడా క్లారిటీ తీసుకోండి, దాని ప్రకారం మీకు తెలిసిపోతుంది. తర్వాత ఆశీర్వాదం గారు అన్నారు, నేను రెండు వేల ఇరవై ఒకటిలో రిటైర్డ్ అయ్యాను, ఈఎల్ డిఫరెన్స్ తీసుకోవడం లేదు, కోర్టుకు వెళ్తున్నట్లయితే తెలియపరచండి సార్ అన్నారు. తప్పనిసరిగా అండి, ఈ విషయం మీద కొంతమంది మిత్రులు లాయర్ను అడ్వకేట్ని కూడా కలుస్తున్నారు. అవి కలిసి అది ఓకే అయిన తర్వాత నేను మీకు తెలియజేస్తాను సార్. తర్వాత వెంకట కృష్ణారెడ్డి గారు, నేను ముప్పై ఆరు ఇరవై ఐదున రిటైర్డ్ అయ్యాను, జీపీఎఫ్ జిఏఎస్ కమ్యూటేషను ఇవన్నీ కూడా ఇరవై ఒకటో తేదీ క్రెడిట్ అయినాయి, గ్రాట్యుటీ ఈఎల్ రాలేదన్నారు. మరి గ్రాట్యుటీ ఈఎల్ అనేది ఎప్పుడు ఇరవై నాలుగు జూన్ జూలై వరకే వచ్చున్నాయి కాబట్టి అవి ఎవరికి కూడా రాలేదు సార్. కాబట్టి మీకు ఇంకా టైం కూడా పట్టేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా కొంతమంది ఇప్పుడు ఈ విధంగా చాలామంది ఏంటంటే డిఫరెన్స్ అమౌంట్ని కూడా అడిగారు. ఒక ప్రశ్న ఇద్దరు ముగ్గురు అడిగితే నేను ఒకే దానికే సమాధానం చెప్తున్నాను. కొంతమంది ఏంటంటే ఇంత ఈ విధంగా చాలా చక్కగా వాళ్ళ బాధని తర్వాత వాళ్ళ యొక్క సందేహాన్ని తెలియజేసుకుని అయితే అడుగుతూ ఉంటే కొంతమంది అయితే మరి వారు నిజంగా ఉద్యోగులా లేకపోతే పెన్షనర్లా అని నాకు డౌటు. వాళ్ళు అంటారు కరెక్ట్గా చెప్పండి, అబద్ధాలు చెప్పకండి అంటారు ఒకరు, వెంకటప్ప గారు అంటారు. అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు సార్, నేను యూట్యూబర్నే కాదు, నేను ఒక పెన్షనర్ని. అబద్ధాలు చెప్పే ఛానల్స్ అన్నీ కూడా కామెంట్ బాక్స్ని ఆపేసుకుంటారు, మీరు చూస్తూ ఉండుంటారు, ఇదిగో వచ్చేసింది డిఏ అని చెప్పి అబద్ధాలు చెప్పి అన్నీ కూడా కామెంట్ బాక్స్ ఆపుతారు. నా అలాగా కామెంట్ బాక్స్ ఓపెన్ చేయరు. మీరు ఇచ్చే సలహా నేను తీసుకుంటాను, నేను సిద్ధమే. నేను చెప్పిన దాంట్లో ఏదైనా పొరపాట్లు ఉంటే సరిదిద్దుకుంటాను నేను. నేనే అన్నీ నాకు తెలుసు నేను అన్ను. కొంతమంది మిత్రుల సహకారంతో నాకు తెలిసినటువంటి విషయాలు మీతో పంచుకుంటున్నాను, పొరపాట్లు ఉంటే సరిదిద్దుకుంటాను. అంతేగాని ఊరికి గుడ్డిగా అబద్ధాలు చెప్పకండి అని చెప్పేసి పెట్టేసి మీరు అక్కడ కూర్చోవటం కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే క్లారిటీగా మీరు ఫలానా విషయం మీరు తప్పు చెప్పారని నేను రెక్టిఫై చేసుకుంటాను. కాబట్టి మిత్రులారా, మీరు ఎంతోమంది ప్రోత్సహిస్తున్నారు. మీ ప్రోత్సాహం వల్ల దాదాపు ఇప్పుడు నాకు పదహారు వేల మంది సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు. అయితే చాలామంది కూడా నాకు అర్థమవుతుంది ఏంటంటే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. మీరు సబ్స్క్రైబ్ బటన్ నొక్కితే, బెల్ సింబల్ మీద నొక్కితే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లే. దానికి మీరేం అమౌంట్ కూడా చేయాల్సిన అవసరం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, హైప్ చేయండి. అప్పుడు వీడియోకి ఎక్కువ ఇంపార్టెన్స్ వస్తుంది. యూట్యూబ్ కూడా ఎక్కువ మంది కూడా పంపించేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఇప్పుడు చివరగా ఏంటంటే ఇంకొకసారి అబ్జర్వ్ చేయండి, నేను చివరగా చెప్తున్నాను. నాకు అందిన సమాచారం మేరకు, ఇది నేను నూటికి నూరు శాతం కరెక్ట్ అన్న కానీ నాకు అందిన సమాచారం ప్రకారం నేను కొంత టాలీ చేసుకొని చెప్తున్న విషయం ఏంటంటే, ఎన్కాష్మెంట్ ఆఫ్ ఎర్రన్ లీవ్ అనేది రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు వచ్చింది. ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు జూను అంటే జూన్లో రిటైర్ రిటైర్డ్ అయ్యారు అని అర్థం కాదు. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో వెళ్ళున్న బిల్లుస్కి అంటే మీరు ఎప్పుడైనా జనవరిలో రిటైర్డ్ కానివ్వండి, ఫిబ్రవరిలో కానీ ఎప్పుడైనా కానివ్వండి, బిల్లులు ట్రెజరీకి జూన్ ఇరవై నాలుగునగా వెళ్ళున్న బిల్లులు మాత్రం అయినాయి. అదేవిధంగా మెడికల్ రియంబర్స్మెంట్కి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై వరకు వెళ్ళిన బిల్లు అన్నీ కూడా అయిపోయినాయి. ఏపీజీఎల్ఏ డిపిఎఫ్కి సంబంధించి ఆగస్టు వరకే అయినట్లుగా నాకు సమాచారం ఉంది. గ్రాట్యుటీ అయితే రెండు వేల ఇరవై నాలుగు జూలై వరకే వచ్చింది. సరెండర్ లీవ్ అంటే ఎంప్లాయీస్ సంబంధించి దానికి సంబంధించి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు కూడా సరెండర్ లీవ్ రాలేదు. కాబట్టి ఎవరైనా సరే మీరు రిటైర్మెంట్ అయిన మంత్ కాకుండా మీ బిల్స్ వెళ్ళిన మంత్ని బట్టి ఒక్కసారి టాలీ చేసుకోండి, అప్పుడు క్లారిటీ వస్తుంది. నేను ఒకరికిద్దరిని ఎంక్వైరీ చేసే నేను ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. అందుకు నిదర్శనంగా కొంతమంది ఆ రోజు అమౌంట్ పడింది కూడా తెలియజేశారు. అయితే మిత్రులారా, మీకు ఏదైనా డౌట్ ఉంటే నాతో మాట్లాడాలనుకునే పని అయితే నేను నా మెయిల్ మెయిల్ ఐడి చెప్తాను, దానికి మీ ఫోన్ నెంబర్ చెప్పండి. ఎప్పుడైనా సరే మీ సమస్య ఉండేది నాకు తెలియజేస్తే నాకు తెలిస్తే చెప్పగలుగుతా, లేదంటే సమాచారాన్ని సేకరించి మీకు ఫోన్లో తెలియజేస్తాను. మీ ఫోన్ నెంబర్ను నాకు తెలియజేయండి. నా మెయిల్ ఐడిని ఒకసారి మీరు నోట్ చేసుకోండి. R T S O dot D E S at the rate of Gmail dot com. మళ్ళీ ఒకసారి R T S O dot D E S at the rate of Gmail dot com. కాబట్టి ఫ్రెండ్స్, మీకు ఏ అనుమానం వచ్చినా కూడా తెలియజేయండి, నేను కూడా పంచుకుంటాను. నాకు చాలా సంతృప్తి. మనం అందరికీ నలుగురికి తెలియజేయాలని మీ సన్నిహితులకు కూడా తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి, తప్పనిసరిగా లైక్ చేయండి, హైప్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.